కదా ఇలా ఇలా లిక్విడ్లా తయారైపోయిందో, ఇది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి. హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? నేను కూడా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to our channel. Nenu na illu, నేను మీ శ్రావణ జ్యోతి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్లో వీడియోస్ అన్నీ కూడా హౌస్ వైఫ్కి రిలేటెడ్గా ఉంటాయండి. ప్రతి సోమవారం అలాగే గురువారం ఉదయం పదకొండు గంటలకి మన ఛానల్లో వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. ఇంకా ఈ రోజు వీడియోకి వచ్చేస్తే శీతాకాలం వస్తుంది కదండి, తరచూ జలుబులు దగ్గులు ఇంకా అందరూ పడుతూనే ఉంటారు, చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ఇన్ఫెక్షన్స్ బారిన పడుతుంటారు కదా. వాటన్నింటికి కూడా ఒక యూజ్ అయ్యే ఒక మంచి సూపర్ రెమెడీ ఒకటి చెప్తాను. ఇంకా శీతాకాలం సంబంధించిన చిన్న స్కిన్ కేర్, ఇంకా ఈరోజు నేను చేసుకున్న టేస్టీ రెసిపీస్తో పాటు ఒక మంచి Diy, అలాగే మీరు కామెంట్ చేసిన వాటికి కూడా సమాధానాలు అన్నీ కూడా ఈ వీడియోలో ఉన్నాయన్నమాట. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు ఈ వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. ఇంకా ఈ రోజు అయితే ఎప్పటిలాగే పూజ కంప్లీట్ చేసుకుని వంటగదిలోకి వచ్చేసానండి. ఈ వింటర్ సీజన్లో తరచూ జలుబు, దగ్గు, ఇన్ఫెక్షన్ బారిన పడకుండా ఉండాలంటే ఇలాంటి కషాయం అయితే తీసుకోండి. కొన్ని తులసాకులు, అల్లం, మిరియాలు వేసి కాసేపు మరిగించి ఇలా తీసుకున్నానండి. ఇందులో కొంచెం నిమ్మరసం, తేనె వేసుకున్నా కూడా ఇంకా చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ తీసుకోవచ్చు. ముఖ్యంగా పిల్లలకి ఇస్తూ ఉండండి, ఎందుకంటే వాళ్ళు ఎక్కువగా ఇన్ఫెక్షన్ బారిన పడుతుంటారు కాబట్టి ఇలాంటివైతే ఈ శీతాకాలంలో కనీసం మూడు రోజులకు ఒకసారి అయిన వాళ్ళు ఎలాంటి కోల్డ్ కఫ్ లేకపోయినా కూడా ఇవ్వండి, చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఇదైతే రెండు రోజులు షూట్ చేసిన వ్లాగ్ అండి. ఇదైతే ముందు రోజు అనమాట. గోరింటాకు చెట్టు మాకు ఇంటి ముందు ఉంది, అంటే మాది కాదు, మా ఆపోజిట్ వాళ్ళ ఇంట్లో ఉందన్నమాట. అది ఎప్పుడు పెట్టుకున్నా కూడా సరిగ్గా పండేది కాదండి, అసలు ఆరెంజ్ కలర్లో ఎప్పుడూ రెడ్గా పండదు. మా అమ్మకు ఒకసారి అలా చెప్తే ఈ టిప్ చెప్పిందనమాట. అప్పటి నుంచి కూడా నేను ఇలా అదే ఫాలో అవుతున్నాను. కొంచెం చిన్న గ్లాసుడు నీళ్ళు తీసుకొని అందులో ఒక స్పూన్ టీ పొడి, ఒక స్పూన్ బెల్లం వేసి బాగా దగ్గరికి మరిగించాలన్నమాట. అందులో ఒక చెక్క నిమ్మరసం, కొంచెం మీకు ఇంకా కలర్ ఇంకా కావాలి, నా గోరింటాకు మీద ఇంకా నమ్మకం లేదంటే సింధూరం కానీ కుంకుమ కానీ ఏదో ఒకటి ఇలా కలుపుకొని మనం గోరింటాకు రుబ్బుకుంటాం కదా, మిక్సీ చేసుకుంటాం కదా, అందులో ఇది ఈ మనం ముందుగా రెడీ చేసుకున్న ఈ బెల్లం నీరు ఉంది కదా, ఇది వేసి కొంచెం కొంచెం వేసుకోండి మిక్సీలో, ఎందుకంటే ఎక్కువ ఒకేసారి వేసుకుంటే పలచగా అయిపోతుంది కదా, కొంచెం కొంచెం చూసుకొని వేసుకోండి. ఏదైతే ఆకు బాగా పండదు అనుకుంటారో దానికి మాత్రమే ఇలా చేయండి. మంచిగా పండిన ఆకుకైతే ఇలా చేయొద్దు. మామూలుగా మనం ఎప్పుడు నేనైతే బాగా పండిన ఆకైతే చింతపండు ఒకటే వేసి రుబ్బుతాను అనమాట, చాలా బాగా పండుతుంది. నాకైతే ఈ కోన్ల కంటే చేతి నిండా ఇలా గోరింటాకు పెట్టుకోవడమే చాలా ఇష్టం అండి. ఇంక ఇది పెట్టుకున్నాను కదా, నెక్స్ట్ డే మీకు చూపిస్తున్నాను చూడండి ఎంత బాగా పండిందో. ఇదైతే నార్మల్గా అయితే అసలు ఇలా పండదు, ఆరెంజ్ కలర్లో పండుతుంది అనమాట. ఇలా చేయడం వల్ల పండింది. మీకు కూడా ఏదైనా ఆకు పండదు అనిపిస్తేనే ఇలా చేయండి. ఎందుకంటే ఇలా బెల్లం వేయడం వల్ల ఏంటంటే గోరింటాకు తొందరగా పోతుందండి. నాకైతే అలా అనిపిస్తుంది. ఒక వారం రోజులు కూడా ఉండట్లేదు ఇలా చేయడం వల్ల, తొందరగానే వెలిసిపోతుంది. ఒకసారి ట్రై చేయండి మీకు ఒకవేళ నచ్చితే. ఇంకా ఈ రోజు వీడియోలోకి వచ్చేస్తే, ఈ రోజు వీడియో నేను పోస్ట్ చేస్తున్నాను కదా, ఇది షూట్ చేసింది వచ్చి మంగళవారం అండి. మంగళవారం షూట్ చేసిన వీడియో ఈరోజు మీకు పోస్ట్ చేస్తున్నాను. ఇంకా కార్తీక మాసం నెలంతా కూడా ఏం నాన్ వెజ్ ఏం తినాం కదండి, పొద్దున్న ఎప్పుడు పప్పులు కూరలు అయ్యి. ఈరోజు ఏంటంటే ఇలా ఎగ్ ఫ్రై చేస్తున్నాను లంచ్ బాక్స్ కోసం అనేసి. ఎందుకంటే పొద్దున్న నాకు సెవెన్కి అంతా లంచ్ బాక్స్ ప్రిపేర్ అయిపోవాలి. చికెన్ తెచ్చారు కానీ చికెన్ చేయట్లేదండి, ఎందుకంటే రెడీ అవ్వదు. ఇంకా వెళ్ళి తెచ్చేటప్పటికి ఇంకా క్వార్టర్ టు సెవెన్ అయ్యిందనమాట. ఇంకా నాకు రెడీ అవ్వదని చెప్పి సాయంత్రం వచ్చేసరికి చికెన్ రోల్ చేసి ఉంచుతా అని చెప్పి అనమాట. ఇంకా ఈరోజు డిన్నర్కి వచ్చేసి చికెన్ రోలే. ఇంకా ఈరోజు బ్రేక్ఫాస్ట్ కోసం దోశలు అయితే వేశాను, ఇంకా కొబ్బరి చట్నీ చేశాను అనమాట. ఇంకా బ్రే లంచ్ కోసం అయితే ఎగ్ ఫ్రై చేశాను. ఎగ్ ఫ్రై అంటే మా ఊర్లో అయితే ఎగ్ అలా కుట్టి చేసేదాన్ని, కోడిగుడ్డు ఉక్కురు అంటారనమాట. మీరేమంటారో నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూద్దాం ఎవరి ఏరియాలో ఏమంటారో కామెంట్స్లో మాట్లాడుకుందాం. ఇంకా మార్నింగ్ లంచ్ బాక్స్ పని, బ్రేక్ఫాస్ట్ చేసేయడం అన్నీ అయిపోయిన తర్వాత కొబ్బరికాయలు ఉన్నాయండి. దేవుడు కొట్టిన కొబ్బరికాయలు ఇంకా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉంచేసాను చాలా రోజుల నుంచి. ఎప్పుడు కొబ్బరికాయలు ఒక రెండు మూడు ఉన్నా ఏదో ఒకటి చేసేస్తుంటాను. ఇప్పుడే ఫ్రీజర్లో తీసాను కదా, కాసేపు బయట ఉంచామనుకోండి అవి కొంచెం మెత్తబడిపోయాయన్నమాట, లేకపోతే కొంచెం ఫ్రీజ్ అయ్యి ఉంటాయి కదా, కాసేపు బయట ఉంచుదాం. ఈలోగా నెక్స్ట్ పని అయితే చూసుకుందాం. మార్నింగ్ డ్యూటీకి వెళ్ళేటప్పుడే చికెన్ తెచ్చేసి వెళ్ళిపోయారండి. ఇంకా నీట్గా దీన్ని క్లీన్ చేసి పెట్టేశాను అనమాట. ఇంకా ఈవినింగ్ కోసం చెప్పాను కదా చికెన్ రోల్ చేస్తానని చెప్పి, ఇందులో బోన్స్ లాంటివి ఏవైనా ఉంటే అవన్నీ కూడా సెపరేట్ చేస్తున్నాను. చికెన్ రోల్కి బోన్స్ గట్టు ఉంటే మనకి తినేటప్పుడు అవి తగులుతాయి కదా అని చెప్పేసి బోన్స్ అవన్నీ కూడా తీసేస్తున్నాను. ఈ బోన్స్తో నేను ఏంటంటే మధ్యాహ్నం నాలుగు కోసం నేను లంచ్ అయితే ప్రిపేర్ చేసుకుంటాను. ఇంకా బోన్లెస్ దంతా కూడా పక్కన పెట్టేద్దాం, తర్వాత దీనికి చేద్దాం. ఇంకా ఏవైతే బోన్స్తో ఉందో దీంట్లో ఇప్పుడైతే నేను మ్యారినేట్ చేసుకోవడం కోసం కొంచెం పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం నిమ్మరసం, పెరుగు అన్నీ వేసి బాగా మిక్స్ చేసుకొని కొంచెం సేపు ఉంచుదామంటే వీటన్ని మసాలా అంతా కూడా బాగా పడుతుంది. కాసేపు మీకు టైం ఉంటే ఒక రెండు మూడు గంటలు ఉంచుకుంటే ఇంకా మంచిదన్నమాట. ఇలా చేసుకోవడం వల్ల చికెన్ చాలా సాఫ్ట్గా జ్యూసీగా ఉంటుందన్నమాట. నేనేంటంటే ఈరోజు మధ్యాహ్నం నా లంచ్ కోసం మిల్లెట్స్ తింటున్నాను. మీకు తెలుసు కదా, మన కొత్త సబ్స్క్రైబర్స్కి అయితే తెలియదు కానీ పాత వాళ్ళందరికీ తెలుసు నేను ఎప్పుడు చాలా రోజుల నుంచి కూడా మిల్లెట్స్ తీసుకుంటున్నాను చెప్పి. మిల్లెట్స్తో ఈరోజు చికెన్ బిర్యానీ అయితే చేద్దాం. అది సోక్ చేసి పక్కన పెట్టేశాను కదా. తర్వాత మనం బోన్లెస్ ఉంచుకున్నాం కదా, ఇది చికెన్ రోల్ కోసం చెప్పి దీంట్లో కూడా సేమ్ యాజ్ it ఈజ్గా అంతే ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి, కొంచెం మసాలా పొడి, కొంచెం నిమ్మరసం, కొంచెం పెరుగు అన్నీ వేసి చక్కగా కలిపెట్టి దీన్ని కూడా మ్యారినేట్ చేసుకుందాం. ఇదైతే ఈవినింగ్ వరకు టైం ఉంది కాబట్టి చాలా బాగా చాలా సాఫ్ట్గా చాలా జ్యూసీగా తయారైపోతుంది. దీన్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇంకా రెండు రెసిపీస్ కోసం కూడా చికెన్ అయితే సోక్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను కదా. ఇంకా మనం ముందు కొబ్బరికాయ ముక్కలు అయితే ఇలా తీసి పక్కన పెట్టుకున్నాం కదా, వీటిని ఈజీగా మనం నేనైతే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. ఎప్పుడైనా కొబ్బరికాయ దేవుడు కొట్టు అనుకోండి, ఇంకా బయట ఉంచకుండా నార్మల్ ఫ్రిడ్జ్లోకి పెట్టినా పాడైపోతుంది, కానీ ఫ్రీజర్లో పెడితే అసలు ఎన్ని రోజులైనా కూడా పాడదు.
వెంటనే పూజ అయిపోయిన తర్వాత సాయంత్రం పూట ఎప్పుడైనా ఫ్రీజర్లో పెట్టేస్తాను. ఖాళీ ఉండేటప్పుడు ఇలా దీన్ని నేను ఈజీగా తీసేస్తాను అనమాట. మనం ఒక్కసారి కొట్టామంటే చాలు, నైఫ్తో ఇలా వదిలించామంటే మనకు వచ్చేస్తుంది. ఒక రోజు రెండు రోజులు ఫ్రీజర్లో పెట్టామనుకోండి, ఈజీగా మనకి కొబ్బరి ఊడు వచ్చేస్తుంది అనమాట. ఇవి నీట్గా వాష్ చేసుకోవాలి, ఎందుకంటే మనకి కొబ్బరి కొబ్బరి నీళ్ళు ఉంటాయి కదా, అవి బంకలా అయిపోతుంటాయి. కొంచెం నీట్గా ఇలా చేత్తో రుద్దుకొని వాష్ చేసుకుని పక్కన పెట్టేసుకుంటే మనం ఏ రెసిపీ చేసుకున్నా కూడా అది మనకి కొంచెం స్మెల్ అనేది రాకుండా ఉంటుందన్నమాట. ఈరోజు నేను వీటితో కొన్ని పచ్చడి కోసం, నేను కూర కోసం, మీకు తెలుసు కదా నేను ఫ్రీజర్లో ఎప్పుడూ కూడా కొబ్బరి ముక్కలు ఉంచుకుంటాను అండి. సడన్గా మనం చట్నీ చేయాలనుకున్నా, లేదు అంటే కొబ్బరితో కర్రీస్లో పొడి వేసుకోవాలనుకున్నా, కొబ్బరితో ఏ రెసిపీ చేయాలనుకున్నా ఫ్రిడ్జ్లో ఇలా పెట్టుకొని ఉంచుకున్నాం అనుకోండి, ఫ్రిడ్జ్లో మనకి రెడీగా ఏవి చేసుకున్నా చేసుకోవచ్చు అనమాట. ఇది ఒక నెల రోజులైనా కూడా పాడవకుండా ఉంటాయి. ఇలా నార్మల్ నార్మల్గా ఫ్రిడ్జ్లో కాకుండా ఫ్రీజర్లో పెట్టుకోండి. ఈ విషయం అయితే నా ముందు వీడియోస్ చూస్తున్న నా ఫాలోవర్స్ అందరికీ తెలుసు అనమాట. ఎప్పుడూ రెడీగా కొబ్బరి అనేది ఉంచుకుంటాను ఇంట్లో. ఏ కర్రీస్లో కానీ ఎందులైనా మసాలా కర్రీస్లో కానీ చిన్న కొబ్బరి వేసుకున్నా చాలా రుచిగా ఉంటుంది. ఇంకా చట్నీలకి అయితే మస్ట్ అండి, చట్నీలకి అసలు మనకు ఉండాలి కదా కొబ్బరి, అందుకని ఇంకా ఇందులో పెట్టేసుకున్నాం అనుకోండి ఎన్ని రోజులైనా కూడా పాడవకుండా ఉంటాయి అనమాట ఫ్రీజర్లో. ఇంకా మిగతావి ఏంటంటే మిగతా కొబ్బరి నేను పాలు తీసుకుంటున్నాను. ఈ పాలతో మనం రకరకాల రెసిపీస్ చేసుకోవచ్చు అండి. కొబ్బరి పాలతో కొబ్బరి పాలతో జున్ను చేశాను, మీరు ఎంతమంది చూశారు? ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి. చాలా ఈజీగా చాలా సింపుల్గా కొబ్బరి పాలతో జున్ను చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలకు కూడా చాలా మంచిదంట. బ్రెయిన్ షార్ప్ అవడానికి కొబ్బరి చాలా మంచిది. మన స్కిన్కి కాదు మన హెయిర్కి అన్నిటికీ కూడా కొబ్బరి చాలా మంచిది. ఇంకా మంచి హెల్తీ ఫ్యాట్స్ ఉంటాయండి వీటిలో. ఇంకా నేనైతే కొబ్బరి పాలు తీసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఈ కొబ్బరిని కూడా వేస్ట్ చేయాల్సిన పని లేదు, దీంతో కూడా మంచి మంచిగా యూస్ చేసుకోవచ్చు అనమాట. అవి మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇంకా ఈ పాలని నేను ప్రస్తుతానికైతే ఏ రెసిపీ చేయట్లేదండి, రెసిపీ చేసేటప్పుడు మీకు చూపిస్తాను. ప్రస్తుతానికి నేను దీన్ని ఒక గ్లాస్ జార్లో స్టోర్ చేసుకుని పెట్టేసుకుంటాను అనమాట. మనం నార్మల్గా ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలి అంటే రెండు మూడు రోజుల వరకు బాగానే ఉంటాయండి. ఫ్రీజర్లో పెడితే ఈ పాలు ఒక నెల రోజులైనా కూడా పాడవన్నమాట. మీరు ఒకవేళ గ్లాస్ జార్లో పెట్టి ఫ్రీజర్లో పెట్టాలి అంటే ఇలా గ్యాప్ ఉంచాలండి. ఒక ఎయిటీ పర్సెంట్ అయినా ఫుల్ చేసి ట్వంటీ పర్సెంట్ అయినా గ్యాప్ ఉంచాలి, లేదంటే గ్లాస్ బాటిల్ బ్రేక్ అయ్యే ఛాన్స్ ఉంటుందన్నమాట. అలా అవ్వకుండా ఉండాలి అంటే గ్లాస్ జార్లు ఫుల్గా నింపేసి మనం ఎప్పుడు కూడా ఫ్రీజర్లో పెట్టకూడదండి, ఎందుకంటే ఆ గ్లాస్ జార్లు బ్రేక్ అయిపోతాయి అనమాట. ఒకసారి చూసుకోండి ఎప్పుడైనా మీరు అలా పెట్టినట్లయితే. ఇంకా మిగతా కొంచెం పాలు ఉన్నాయి కదా, వీటిని నేను ఏంటంటే కొంచెం తేనె కలిపి బాగా మిక్స్ చేస్తున్నాను. ఇదైతే మన స్కిన్కి చాలా బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి. ఇప్పుడు వింటర్ సీజన్ కదా, చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా మనం ఇది వాడుకోవచ్చు అనమాట. ఇవి ఇంకా ఐస్ క్యూబ్స్ ట్రేలో వేసాం అనుకోండి, మనం చక్కగా చాలా రోజుల వరకు వాడుకోవచ్చు.
ఇవి క్యూబ్స్
క్యూబ్స్ అయిపోయిన తర్వాత ఒక్కొక్క క్యూబ్ తీసి ఫేస్ మొత్తం అప్లై చేసుకున్నాం అనుకోండి, చాలా మంచిగా మనకి రిఫ్రెషింగ్గా ఉంటుంది అనమాట. ఫేస్ మంచి మనకి ఒక మాయిశ్చరైజర్లా పనిచేస్తుంది. తేనె, ఇప్పుడు కొబ్బరి పాలు మనకి చాలా స్కిన్ గ్లోనిస్తాయి, సాఫ్ట్గా అవుతుంది కూడా మన స్కిన్ అనేది.
చిన్నపిల్లలకు కూడా ఇది మనం వాడచ్చండి. త్రీ ఇయర్స్ అబవ్ ఉండే పిల్లలకు కూడా మనం వాడుకోవచ్చు. వాళ్ళు ఐస్ క్యూబ్ అంటే వాళ్ళు చలి చల్లగా ఉండి తట్టుకోలేరు కాబట్టి దీన్ని బయట ఉంచేసాం అనుకోండి, మళ్ళీ మెల్ట్ అయిపోతుంది కదా, కొంచెం లిక్విడ్ అయిపోతుంది. అది మొత్తం ఒక కాటన్తో కానీ ఏదైనా ఫేస్కి అప్లై చేసి ఆరిన తర్వాత కడిగేసినా కూడా చాలా మాయిశ్చరైజింగ్గా ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. స్కిన్ గ్లో వస్తుంది, అలాగే సాఫ్ట్నెస్ కూడా వస్తుంది. ఇంకా వీటిని అయితే ఫ్రీజ్ చేసేద్దాం. ఇంకా నెక్స్ట్ ఇంకా లంచ్ కోసం వచ్చేస్తే నేను ఆల్రెడీ మార్నింగే కొర్రలు అయితే నానబెట్టుకున్నానండి. అదైతే మీకు వీడియో షూట్ చేయలేదు. ఎప్పుడైనా మనం మిల్లెట్స్ వండుకోవాలి అంటే మినిమం సిక్స్ అవర్స్ అయినా మనకి సోక్ చేయాలండి. అలా సోక్ చేసి తింటేనే మనకి వాటి సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా ఉంటాయన్నమాట. ఇప్పుడు ఈ కొర్రలతో నేనైతే చికెన్ బిర్యానీ చేసుకుంటున్నాను. కొర్రలతో చికెన్ బిర్యానీ ఫస్ట్ టైం చేస్తున్నాను. కొంచెం నెయ్యి వేసుకున్నాను. నెయ్యి అయితే మనకి ఫ్లేవర్ బాగుంటుంది కదా. నెయ్యి వేసుకొని కొంచెం హోల్ గరం మసాలా, ఎక్కువ వేయట్లేదండి. ఒక రెండు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, చిన్న అనాస పువ్వు ముక్కలు వేసుకున్నాను. తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. ఇంకా మనం మ్యారినేట్ చేసుకున్నాం కదా, ఆ చికెన్ కూడా వేసుకున్నాను అనమాట. ఇందులో ఆల్రెడీ ఉప్పు, కారం, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి ఇంకా అన్నీ వేసాను. ఇంకా దాన్ని మనకి ఇంకా ఏం వేయాల్సిన అవసరం లేదు. ఇంకా చికెన్ చక్కగా ఇంకా మగ్గించుకోవడం అనమాట. చికెన్లో ఉన్న వాటర్ అంతా పోయి almost fifty to sixty percent cook అయిపోవాలండి. ఇంకా సెవెంటీ పర్సెంట్ కుక్ అయిపోయినా పర్వాలేదు, ఎందుకంటే మిల్లెట్స్ చాలా తక్కువ కదా మనం తీసుకునేవి. నార్మల్గా మనం ఎప్పుడైనా చికెన్ బిర్యానీ చేసుకుంటే ఎక్కువ రైస్తో పాటు చేసుకుంటాం కాబట్టి ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయినా సరిపోతుంది. ఎందుకంటే దీన్ని నేను ఎక్కువసేపే కుక్ చేశాను, ఎందుకంటే మిల్లెట్స్ చాలా తక్కువ ఉన్నాయి కదా. ఒక ఐదు నుంచి పది నిమిషాల్లోనే ఇవి ఉడికిపోతాయి. అందుకని కొంచెం చికెన్ బాగానే వేగించానులేండి. తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న కొర్రల్ని వాటర్తో పాటే ఇందులో వేసేయాలన్నమాట. నేను ఆల్రెడీ వాటర్ కొలిచి పెట్టుకున్నాను. ఒకటికి రెండున్నర గ్లాసుల వరకు వాటర్ వేసుకున్నాను. ఫైనల్గా ఉప్పు చూసేసి ఒకసారి కొంచెం కొత్తిమీర వేసి కుక్కర్ విజిల్ పెట్టేసుకోవడమే. ఒక మూడు విజిల్స్ అండి, మీడియం ఫ్లేమ్లో మూడు విజిల్స్ వస్తే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయచ్చు అనమాట. ఇంకా విజిల్స్ వచ్చేసేయండి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఇంకా విజిల్ అంతా ఆవిరంతా పోయింది. కొర్రలతో చికెన్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. పర్ఫెక్ట్గా కుక్ అయింది. మూత తీయగానే స్మెల్ అయితే అదర్స్ చాలా బాగుంది. ఇంకా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది అనమాట. ఇంకా సర్వ్ చేసుకుని లాగించేయడమే. ఎవరైతే మిల్లెట్స్ తినడానికి టేస్ట్గా ఉండవేమో, వాటి మనకి డైజెస్ట్ అవుతాయో ఎలాంటి టెన్షన్ పడుతుంటారో, ఎలాంటి ప్రాబ్లము ఉండదండి. హ్యాపీగా తినొచ్చు. మనం రైస్తో ఎలాంటి వెరైటీస్ చేసుకోవచ్చు, అన్ని వెరైటీస్ కూడా మిల్లెట్స్తో చేసుకోవచ్చు. చాలా హెల్తీ అండి. ఒకవేళ తినాలి అనుకుంటే ఎలాంటి డౌట్స్ లేకుండా తినండి. మన ఛానల్లో మిల్లెట్స్ రెసిపీస్ చాలా ఉన్నాయి. ఇప్పుడైతే మీకు జలుబు, ముక్కు దిబ్బడ, తలనొప్పి, బాడీ పెయిన్స్ అన్నిటికీ యూజ్ అయ్యే ఒక మంచి సూపర్ రెమెడీ అయితే చూపిస్తానండి. ఇది న్యాచురల్ అండి. మా చిన్నప్పుడైతే మా అమ్మ ఇదే చేసేదనమాట. ఈ రెండు డబ్బాలు కనిపిస్తున్నాయి కదా, ఒకటి పుదీనా పువ్వు, ఒకటి వాము పువ్వు, ఇంకో చిన్న ప్యాకెట్ వచ్చేసి పచ్చికర్పూరం అనమాట. ఈ మూడింటితో మనం ఒక మంచి రెమెడీ చేసుకుందాం. ఇది అప్పట్లో అయితే, ఇప్పుడంటే ఈ విక్స్లు, జెండు బాములు ఇవన్నీ కదండి, అప్పట్లో ఇవే వాడేవన్నమాట. విక్స్, జెండు బామ్ ఇవన్నీ కూడా పనికిరావు, అంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. మాకేంటంటే ఊర్లో వాంపు ఒక్కటే దొరికేదనమాట. ఎప్పుడు జలుబు చేసినా మా అమ్మ వాంపు తెచ్చి మాకు ఇచ్చేసేదనమాట. కొంచెం వాంపుని పొడిగా చేసి నువ్వుల నూనెలో కానీ కొబ్బరి నూనెలో కానీ వేసి ఇంకా గొంతంతా రాయడం, తలంతా రాయడం, బాడీకి అంతా రాయడం చేసేది. చాలా బాగా తగ్గేది. ఇవి ఆయుర్వేదిక్ షాప్లో ఉంటాయండి. ఇవి నేను మూడు కూడా ఒక్కొక్కటి పది పది గ్రాముల చొప్పున తీసుకున్నాను.
మూడు విడిగా ఉన్నప్పుడు మనకి ఇవి క్రిస్టల్గా ఉంటాయండి. మూడు ఒకసారి మనం ఒకే దాంట్లో మిక్స్ చేసామంటే ఇవి ఇలా లిక్విడ్ ఫామ్ అయిపోతుంది అనమాట. చూసారా, లిక్విడ్లా అయిపోతుంది. కాసేపు ఉంచామనుకోండి, ఒక గంట రెండు గంటలకి ఇలా మనకి పూర్తిగా లిక్విడ్లా మారిపోతుంది అనమాట. చూసారు కదా, పూర్తిగా లిక్విడ్గా మారిపోయిందండి. ఇదైతే చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. చిన్నపిల్లలకి పెద్దవాళ్ళు అందరూ వాడుకోవచ్చు అనమాట. చిన్న తీసుకొని మనం ఇలా గొంతుకు కానీ తలకి కానీ రాసుకుంటే చాలా బాగా పనిచేస్తుంది. కానీ డైరెక్ట్గా అప్లై చేయకండి, ఎందుకంటే ఇది మండుతుంది అనమాట. చాలా ఎక్కువ పవర్గా ఉంటుందన్నమాట. దీన్ని డైల్యూట్ చేసుకోండి ఎందులో అయినా కూడా. చిన్న డ్రాప్ తీసుకొని డైరెక్ట్గా పెట్టుకున్నా చాలా మండిపోతుందండి. విక్స్ జెండు బామ్ కంటే కూడా ఎక్కువ మండుతుంది. దీన్ని ఏంటంటే కొంచెం రెండు మూడు డ్రాప్స్ తీసుకొని కొంచెం కొబ్బరి నూనెలో కానీ నువ్వుల నూనెలో కానీ వేసి మిక్స్ చేసి గొంతుకి ఇంకా ముక్కుకి ఇది ముక్కు దగ్గర తలకి అంతా కూడా రాసి చేసుకుంటామంటే మాకు చాలా బాగా రిలీఫ్ ఇస్తుంది. ముక్కు బాగా పట్టేసింది అనుకోండి, ముక్కు దెబ్బడేసింది అనుకోండి, వేడి నీటిలో ఒక రెండు మూడు చుక్కలు వేసి ఆవిరి పెట్టారనుకోండి, సూపర్గా రిలీఫ్ ఇస్తుంది అనమాట. బాడీ పెయిన్స్ ఉన్నా కూడా కొబ్బరి నూనెలో కానీ నువ్వుల నూనెలో కానీ రెండు మూడు డ్రాప్స్ వేసి మొత్తం బాడీ అంతా మసాజ్ చేసినా చాలా బాగా బాడీ పెయిన్స్ తగ్గుతాయండి. ఇలాంటి డ్రాపర్స్ ఉండే బాటిల్ ఉంటుంది కదా, ఇందులో మనం స్టోర్ చేసుకున్నాం అనుకోండి టైట్గా ఉంటుంది. ఇంకా మనం వేసుకోవడానికి కూడా ఇలా డ్రాప్ డ్రాప్ లాగా ఈజీగా పడుతుంది, అంటే ఎక్కువ పడిపోకుండా ఉంటుంది. మనకి ఒకటి రెండు డ్రాప్స్ అయితే ఇది చాలు, చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. కాబట్టి చిన్నపిల్లల మెడిసిన్కి కంటే ఇలాంటివి ఎక్కువగా ఇస్తుంటారు కదా, ఒకవేళ ఉంటే మీరు అందులో స్టోర్ చేసుకోండి. లేదంటే ఇన్హేలర్ అయిపోయిన ఇన్హేలర్లో వేసుకున్నా పర్వాలేదు. హెడ్ఏక్ రోల్ ఆన్ ఉంటుంది కదండి, రోల్ ఆన్ అయిపోయిన రోల్ ఆన్లో కొన్ని డ్రాప్స్ వేసుకున్నా మనం హెడ్ఏక్ రోల్ ఆన్లో వాడుకోవచ్చు అనమాట. అయిపోయిన వాటిలో ఇన్హేలర్ బాటిల్లో కానీ ఇలా స్టోర్ చేసుకోండి. కాకపోతే టైట్గా ఉన్న దాంట్లో స్టోర్ చేసుకోండి. తప్పకుండా ట్రై చేయండి, ఈ వింటర్లో మీకైతే బాగా యూజ్ అవుతుంది. ఇంకా తర్వాత తులసి కుండికి పెయింట్ వేద్దాం అనుకున్నాను అండి. ముందు ఉండేది ఏంటంటే పెయింట్ అంతా కూడా పాడైపోయింది అనమాట. ఇంకా దీనికి మళ్ళీ వేద్దామని చెప్పి నేను ఆల్రెడీ పై ముందున్నదంతా కూడా తీసేసి రెడ్ పెయింట్ అయితే వేసాను. అది మీకు వీడియో చూపించలేదులేండి, ఇంకా లెంత్ ఎక్కువైపోతుందని చెప్పి. ఇది పూర్తిగా ఆరిపోయిన తర్వాత ఇప్పుడైతే దీనికి చిన్నగా మంచి ఒక వింటేజ్ లుక్ ఇవ్వడం కోసమని ఒక పెయింట్ అయితే వేద్దాం అనుకుంటున్నాను అండి. ఇంతకుముందు మా తులసి మాత చక్కగా గుబురుగా చక్కగా ఉండేది. ఇప్పుడు ఏంటో మరి ఈ ఉప్పు నీటి ప్రభావం వల్ల ఏంటో ఇక్కడైతే చక్కగా అంత ఎక్కువగా గుబురుగా ఉండట్లేదండి, ఎప్పుడు కూడా ఇలా ఉంటుందన్నమాట. మరి ఉప్పు నీరు వల్ల ఇలా ఉంటుందో ఏంటో అర్థం కావట్లేదు. మీకు తెలిసిన టిప్ ఏదైనా ఉంటే నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకా ఈ తులసి కోట పైన ఇలా శంకుచక్ర నామాలు వేద్దామని చెప్పి ఇంకా పెన్సిల్తో డ్రా చేసుకుంటున్నాను. మీకు సైడ్ ఒక పిక్ కనిపిస్తుంది కదా, అది నా పాత తులసి కోట అనమాట. అప్పుడు అలా శంకుచక్రాలు ఓం అనేసి ఇలా వేసుకున్నాను. ఇప్పుడు ఏంటంటే కొంచెం వింటేజ్ లుక్ వేద్దాం. ఇప్పుడు అంతా కూడా కోలం డిజైన్స్ అది ట్రెండ్ వస్తుంది కదా, మన తులసి కోట లుక్ కూడా మార్చుదామని చెప్పి ఇలా ట్రై చేస్తున్నాను అనమాట. ఫ్రీ హ్యాండ్తోనే ఇంకా శంకుచక్ర నామాలు అయితే వేసుకున్నాను. మండే వీడియో వెంకటేశ్వర స్వామి వ్రతం అయితే పోస్ట్ చేశాను కదండి, దానికైతే చాలామంది కామెంట్ చేస్తున్నారు.
అక్క ఏడు పిండి దీపాలు కూడా కంపల్సరీ పెట్టాలా లేదా రెండు దీపాలు పెట్టుకోవచ్చా అన్నారు. నేను ఆల్రెడీ వీడియోలో చాలా క్లియర్గా చెప్పానమ్మా, మీకు ఎలా వీలైతే అలా చేసుకోండి. నేనైతే ఏడు పిండి దీపాలు పెట్టుకున్నాను. ఇంకా దీపాలే కదా అంటే స్వామివారికి ఏంటంటే దీపాలు పెడితే మనం ఏం పెట్టగలం చెప్పండి. దీపాలే కదా కొంచెం కలగా ఉంటాయి, మనం ఏం చేసినా ఆ దీపాల కాంతుల్లో స్వామి అందంగా కనిపిస్తారని చెప్పి నేను అలా ఏడు పిండి దీపాలు పెట్టుకున్నాను అనమాట. మీకు వీలవకపోతే, మీకు కుదరకపోతే రెండు పిండి దీపాలను పెట్టుకోండి. ఇంకా అందులో ఏడేసి ఒత్తులు వేస్తున్నారా లేదా రెండు ఒత్తులు నలిపి వేశారా అని చెప్పారు. ఏడు ఒత్తులు అయితే నేను వేయలేదండి, మామూలుగా రెండు ఒత్తులు మాత్రమే వేశాను. ఎలాగో ఏడు ప్రమిదలు పెట్టాను కదా, మళ్ళీ ఇంకా ఏడేడు ఒత్తులు ఎందుకని. మీరు ఒకవేళ రెండు ప్రమిదలు పెట్టుకుంటే అందులో ఏడేసి ఒత్తులు వేసుకుని పెట్టుకోండి. నేను ఏడు పెట్టాను కాబట్టి రెండు ఒత్తులు వేసుకున్నాను. ఇంకా ముడుపు కంపల్సరీ పెట్టుకోవాలా అన్నారండి. ముడుపు అంటే మనం వెంకటేశ్వర స్వామికి ఎప్పుడు కూడా మొదటి నుంచి కూడా ముడుపు కట్టడం అనేది పూజనే కాదు, మామూలుగా మన పెద్దవాళ్ళు చూడండి ఎప్పుడు స్వామివారి గుడికి వెళ్ళాలనుకున్నా ఇలా ముడుపు కట్టుకుని ఉంచుకుంటారు, అప్పుడు హుండీలో వేసుకుంటారు. ముడుపు కట్టుకుంటే మంచిదే, మీ కోరిక ఏదైతే కోరుకొని ఒక నూట ఒక్క రూపాయి నూట పదహారు రూపాయలు వేసుకొని ముడుపు కట్టుకుంటే మంచిదే. ముడుపు కట్టుకోవాలి అని రూల్ అయితే ఏం లేదండి. ఒకవేళ ముడుపు కట్టుకుంటే తిరుపతిలోనే వేయాలా లేదా ఎక్కడైనా స్వామివారి టెంపుల్లో వేసుకోవచ్చు అనండి. మీకు వీలైతే తిరుపతి వెళ్ళగలిస్తే తిరుపతి వెళ్తే మంచిది, లేదు అంటే వెంకటేశ్వర స్వామి ఏ దేవాలయంలో వేసుకోండి, పర్వాలేదు. మనం మనస్ఫూర్తిగా చేసుకుంటే ఆ స్వామికి చేరుతుందండి. ఇంకా కలసం పెట్టాలా కంపల్సరీ అంటున్నారు. కలసం కంపల్సరీ ఏం కాదండి, మనం పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు. నేను మొదటిసారి పెట్టుకున్నాను, రెండోసారి పెట్టుకోలేదు, మళ్ళీ ఇప్పుడు మూడోసారి పెట్టుకుంటున్నాను. ఏంటంటే ఇలా ప్రత్యేకమైన పూజలు చేసేటప్పుడు కలసారాధన చేస్తే ఇంకా కొంచెం మంచి ఫలితాన్ని వస్తుందని ఒక నమ్మకం అనమాట. మీరు చేసుకోలేము అనుకుంటే పెట్టుకోకపోయినా పర్లేదండి. మీకు వీలుంది, టైం ఉంది, చేసుకోవడానికి ఓపిక ఉంది, అన్ని విధాలుగా మీకు ఉంటే మాత్రం, అవకాశాలు ఉంటే మాత్రం చేసుకోండి. అవకాశం లేకపోతే మీకు చేసుకోకపోయినా పర్వాలేదనమాట. ఇంకా ప్రతి వారము కూడా ముడుపు మార్చాలన్నారు. ప్రతి వారం ముడుపు మార్చాల్సిన అవసరం లేదండి. మనం మొదటి రోజు ఏదైతే ముడుపు కట్టుకొని పెట్టుకుంటామో అదే ముడుపుని ప్రతి వారం కూడా మనం పూజ అయిపోయిన తర్వాత తీసి మళ్ళీ దేవుడి గదిలో భద్రపరుస్తాం కదా, ప్రతి వారం పూజ చేసేటప్పుడు అది మళ్ళీ స్వామి పాదాల చెంత పెట్టి తీసేస్తూ ఉండండి. ఇంకా తర్వాత ప్రతి వారం కూడా కలసం మీద క్లాత్ని కానీ పీట మీద వేసే క్లాత్ని కానీ కొత్తది వేయాలంటున్నారు. కొత్తది వేయాల్సిన అవసరం అయితే లేదండి. పూజ అయిపోయిన తర్వాత మరుసటి రోజు మనం నీట్గా వాష్ చేసి ఆరబెట్టుకొని జాగ్రత్త పరుచుకొని పూజ గదిలో పెట్టుకోండి, ఎక్కడ పడితే అక్కడ పెట్టేయకుండా. మళ్ళీ మనం వాటిని పూజ చేసేటప్పుడు వాడుకోవచ్చు. పీటకం ఎప్పుడు కదుపుతున్నారు అని చెప్తున్నారు. సాయంత్రం పూజ అయిపోయిన తర్వాత శనివారం రోజే ఇంకా పీట అయితే కదిపేస్తున్నానండి. ఇంకా మరుసటి రోజు ఆదివారం కదా, మనం ఆ రోజు పూజ చేసుకుని సాయంత్రం స్వామివారికి మనం పీట అయితే కదిపేయచ్చు. ఇంకొక సిస్టర్ అయితే పాపం చేయాలనుకున్నా ఎక్కువగా రూల్స్ ఉన్నాయి, ఏదైనా తప్పు చేస్తే స్వామివారికి కోపం వస్తుందేమో అనేసి పాపం చేయాలనుకున్నా చేయలేకపోతుందంట. స్వామివారికి ఎందుకు కోపం వస్తుంది చెప్పండి? మనలాంటి మనుషుల ఏంటి? ఆయన ప్రేమతో భక్తితో స్వామి నేను ఇదే ఇవ్వగలను, ఇలాగే చేయగలను అనుకుని స్వామి ముందు కూర్చొని వేడుకోండి, ఆ స్వామి తప్పకుండా కరుణిస్తాడు. పూర్తి భక్తి నమ్మకంతో చేసుకోండి. చేయలేని వాళ్ళైతే మీరు చేయగలరు, మీకు స్తోమత ఉంది, మీకు ఓపిక ఉంది అంటే చక్కగా స్వామి అలంకార ప్రియుడు కదా, మీకు నచ్చిన విధంగా చేసుకోండి. ఇంకా మన తులసికోట రెడీ అయిపోయిందండి. శంకుచక్ర నామాలతో ఎంత చక్కగా ఉందో కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
అసలు ఫ్రీ హ్యాండ్తోనే చాలా బాగా వచ్చింది. నేనే అంత పెద్ద ఆర్టిస్ట్ని అయితే కాదు, కానీ చాలా బాగా వచ్చిందని అనిపించింది. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా సాయంత్రం అయిపోయిందనమాట అది అయ్యేసరికి. ఇంకా తర్వాత మా ఆయనకి చెప్పాను కదా, ఈరోజు సాయంత్రం వచ్చేసరికి చికెన్ రోల్ చేసి పెడతానని చెప్పేసి దానికోసం అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. నార్మల్గా అయితే మనకి బయట చికెన్ రోల్ మైదాతో చేస్తారండి, మనం ఇంట్లో చేసుకుంటున్నాం కదా, హెల్తీగా గోధుమ పిండితోనే చేసుకోవచ్చు. ఈ పిండి ముద్దను బాగా కలుపుకొని కాసేపు అయితే పక్కన పెట్టుకుందాం. ఈలోగా మనం చికెన్ అయితే రెడీ చేసుకుందాం. కళాయిలో కొంచెం ఆయిల్ వేసి మనం ముందుగా మ్యారినేట్ చేసుకుని పెట్టుకున్నాం కదా చికెన్ని, ఇందులో వేసేసి బాగా కలుపుదాం. చక్కగా నేను ఆఫ్టర్నూనే ఇదైతే సోక్ చేశాను కదండి, చాలా సాఫ్ట్గా అయిపోయింది అనమాట. ఇలా చేయడం వల్ల ఏంటంటే చాలా జ్యూసీగా ఉంటుంది, తొందరగా కుక్ అయిపోతుంది కూడా. ఈ చికెన్లో ఉన్న నీరంతా బయటకు వచ్చేసి బాగా ఫ్రై అయిపోతుంది అనమాట. మనకి చికెన్ ఆల్మోస్ట్ మరి ఇంకా మూత పెట్టాల్సిన అవసరం లేదు, ఎందుకంటే చాలా మ్యారినేట్ అయింది కాబట్టి చక్కగా ఇలా కలుపుతూ ఉంటేనే మనకి కుక్ అయిపోతుంది. తర్వాత కొంచెం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అలాగే క్యాప్సికమ్ ముక్కలు రెండు వేసి కలుపుకోవాలన్నమాట. ఒక రెండు ఐదు నుంచి పది నిమిషాలు ఇలా కలుపుకుంటుంటే మరి రెండు బాగా వేగుతాయి. తర్వాత వీటిలో కొంచెం ఒక స్పూన్ అంతా మిరియాల పొడి, ఒక స్పూన్ సోయా సాస్, ఒక స్పూన్ టమాటో కెచప్ కానీ లేదంటే చిల్లీ సాస్ కానీ ఏదైనా వేసుకోండి. అన్నీ వేసుకొని బాగా ఒక్క నిమిషం పాటు ఇలా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసి అనమాట. ఫైనల్గా కొత్తిమీర లేకపోతే ఎలా చెప్పండి, కొత్తిమీర కూడా వేసుకుని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేయండి. మనకి చికెన్ రోల్ చేసుకోవడానికి ఎగ్ కూడా అవసరం అనమాట. మనం ఎన్ని రోల్స్ అయితే కావాలి అనుకుంటామో అన్ని ఎగ్స్ కొట్టుకొని ఇందులో కొంచెం మిరియాల పొడి, పసుపు, ఉప్పు, కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోండి. మనం ఎంత బాగా మిక్స్ చేస్తే అంత బాగా మనకి ఫ్లఫీగా వస్తాయి, అలాగే స్మెల్ కూడా రాకుండా ఉంటుందన్నమాట. ఎగ్ కొంచెం నీసు వాసన వస్తుంది కదా, అది రాకుండా ఉంటుంది బాగా మిక్స్ చేయడం వల్ల. ఇంకొక డౌట్ అడిగారండి, నాన్ వెజ్ ఏడు వారాలు కూడా తినకూడదని. అవసరం లేదండి, సాటర్డే ఎలాగూ తినము కదా, ఫ్రైడే కూడా తినకుండా ఉంటే సరిపోతుంది అనమాట. ఎందుకంటే ఫ్రైడే నుంచి మన పూజ పనులన్నీ కూడా స్టార్ట్ అవుతాయి కదా, ఇల్లు క్లీన్ చేసుకోవడం, మనం పువ్వులు పళ్ళు ఇవన్నీ తెచ్చుకోవడం, చేసుకున్న పనులన్నీ కూడా ఫ్రైడే నుంచి స్టార్ట్ అవుతాయి కాబట్టి మనం ఫ్రైడే సాటర్డే తినడం మానేస్తే సరిపోతుంది. అంతేనండి, ఎక్కువ రూల్స్ అనుకొని భయపడద్దు. మనకి చేయగలిగే శక్తిని కొలద, మన శక్తి కొలదే మనం చేసుకోవచ్చండి. మీకు ఎంత శక్తి, మీకు ఎంత ఓపిక ఉంది, మీరు ఎంత చేయగలరు, మీ స్తోమతను బట్టి మీరు చేసుకోండి, మనస్ఫూర్తిగా చేసుకోండి, ఎంత చేయగలిస్తే అంత. ఇంకా చపాతీ పాముకున్న తర్వాత చపాతీని రెండు వైపులా కూడా కాల్చుకొని మనం ముందుగా మిక్స్ చేసుకున్నాం కదా, ఎగ్ రెడీ అయితే చేసుకున్నాం కదా, ఎగ్ని కొంచెం దీనిపైన వేసి చపాతీ అంతా స్ప్రెడ్ అయినట్టు ఇలా కలిపామంటే మొత్తం అంతా కూడా చపాతీ అంతా స్ప్రెడ్ అవుతుంది కదా. దీన్ని రెండు వైపులా కాల్చుకోవడమే. మామూలుగా మనం ఎగ్ రోల్ చేసుకుంటుంటాం కదండి, ఎగ్ రోల్ లాగే, కాకపోతే దీనిలో స్టఫ్ ఏంటంటే మనం చికెన్ పెడుతున్నాం అనమాట. ఇలాగే ఇందులో మనం పన్నీర్ పెట్టుకోవచ్చు, స్టఫ్ కింద మష్రూమ్ పెట్టుకోవచ్చు, మన చాయిస్ అనమాట. డిఫరెంట్ డిఫరెంట్గా ఇలా పెట్టుకొని ఈ రోల్స్ అయితే చేసుకోవచ్చు. ఇది ఇంకా మన టేస్టీగా ఉండాలంటే మైనస్ అని అమ్ముతారండి బయట, నేనైతే తెచ్చుకోలేదు, ఎందుకులే ఇంకా ఇంట్లో చేసుకున్నప్పుడు కూడా ఇంకా బయట ఎందుకులే అని చెప్పేసి ఈ సోయా సాస్ వెనిగర్ కూడా నేనే చేశాను అనమాట. కొన్ని కొన్ని వీలైనంత వరకు మనం చేసుకుంటే బెటర్ కదా అని ఒక ఒపీనియన్ అంతే. ఇంకా రెండు వైపులా కాల్చుకొని కొంచెం సాస్ వేసుకొని ఇంకా చికెన్ మనం స్టఫ్ ఏదైతే ఉందో అది రెడీ చేసుకున్నాం కదా, అది చేసుకొని ఇంకా రోల్ చేసుకొని పెట్టేయడమే. అంతే అండి, చికెన్ రోల్ అయితే రెడీ అయిపోయింది. సూపర్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేసి తినేస్తారు, చాలా బాగుంటుంది. మీరు ఇప్పటివరకు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. ఈరోజు వీడియో అయితే ఎండింగ్కి వచ్చేసామండి. ఒక సూపర్ టేస్టీ రెండు రెసిపీస్తో పాటు ఒక నేను చేసుకున్న తులసికోట ముగ్గు, అలాగే ఒక గోరింటాకు టిప్పు, అలాగే జలుబుకి ఒక మంచి సూపర్ హోమ్ రెమెడీ, అలాగే ఫేస్ గ్లోకి ఒక మంచి టిప్పు, ఇలా చాలా అయితే ఈ వీడియోలో చూపించాను. ఇందులో ఏ ఒక్కటి నచ్చినా మీరు తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ వాల్యుబుల్ ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న కామెంట్ నాకు చాలా మోటివేషన్ అండి. తప్పకుండా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇట్లు మీ శ్రావణ జ్యోతి.